నెల్లూరు జిల్లా సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డి మంగళవారం సీఐ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. వేసవి సెలవులు వస్తున్న నేపథ్యంలో గ్రామాలలో గుర్తు తెలియని వ్యక్తులు సంచరిస్తే తమకు సమాచారం అందించాలని, తల్లిదండ్రులు తమ పిల్లలకు ఈత సరదాలతో కాలువల వద్దకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా తల్లిదండ్రులు సెలవుల్లో తమ పిల్లలకు ఒంటరిగా వాహనాలు ఇవ్వొద్దని తెలియజేశారు.
సంగం సర్కిల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ నమస్కారం. రెండు రోజుల్లో పాఠశాల విద్యార్థులకి మరియు కాలేజీ వాళ్ళందరికీ కూడా సెలవులు ప్రకటించబోతున్నారు. అందుకని మీ పిల్లల్ని తెలియనటువంటి ప్రదేశాల్లోకి ఈతకి వెళ్ళనీయకుండా చూడమని చెప్పి చెప్పి తగు జాగ్రత్తలు తీసుకోమని చెప్పి చెప్పి తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా పిల్లల మీద ప్రేమతోటి పిల్లలకి తల్లిదండ్రులు మోటార్ సైకిళ్ళు, కార్లు లైసెన్స్ లేకుండా ఇస్తున్నారు. దానివల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. మీరు దగ్గరుండి మీ పిల్లలకు నేర్పించిందే కానీ మీ పిల్లలకి ఒంటరిగా మోటార్ సైకిళ్ళు కానీ కార్లు కానీ లైసెన్స్ లేకుండా ఇవ్వద్దని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సమ్మర్ వచ్చింది కాబట్టి దొంగతనాలు ఎక్కువగా జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రజలందరికీ ఎలాంటి బంగారు వస్తువులు కానీ, వెండి వస్తువులు కానీ, నగదు కానీ క్యాష్లో ఉంచ ఇంట్లో ఉంచుకోవద్దు అని చెప్పి చెప్పి చెప్తా ఉన్నాం. బ్యాంకులో లాకర్లో దాచుకోమని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఎవరైనా అనుమానాస్పదాలుగా ఉంటే డైల్ వన్ వన్ టూకి కానీ, నా number nine one five four three nought five six nought ఫైవ్కి కానీ, ఎస్ఐ సంఘం నెంబర్కి కానీ తెలియజేయమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఈ కొత్త వ్యక్తులు ఎవరన్నా కానీ మన ఏరియాలో కానీ తారసపడితే పోలీసు వారికి తెలియజేయవలసిందిగా కోరటం అయింది. మహిళలందరూ కూడా శక్తి యాప్ని డౌన్లోడ్ చేసుకొని గూగుల్ ప్లే స్టోర్ నుంచి తగిన రక్షణ పొందాలని చెప్పి చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.